దానికి పది సంవత్సరాలు తీసుకుందాం. ఈ పది సంవత్సరాలు మీరు చూస్తే అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీసెస్ ఈ మూడు కేటగిరీ కింద ఎప్పటికప్పుడు మనం ఇది చేస్తూ ఉంటాం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల నూట తొంభై ఆరు కోట్లు అగ్రికల్చర్, సర్వీసెస్ ఇవన్నీ వరుసగా ఇచ్చాం. ఓవరాల్గా చూద్దాం, టైం తక్కువ ఉంటుంది కాబట్టి. పద్నాలుగు పదహైదులో ఐదు లక్షల ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు జిఎస్టిపి. ఈరోజు పదహారు కోట్ల ఆరు పదహారు లక్షల ఆరు వేల నూట తొమ్మిది కోట్లు. ఇది గ్రోత్ అన్నమాట. More than two and half times, three times, three times పదేళ్లలో more than three times. ఇక్కడికి వచ్చే కొద్దికి దానిపైన గ్రోత్లో కూడా తొంభై మూడు వేల తొమ్మిది వందల మూడు కోట్ల మూడు వేలు పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయం. అది ఈరోజు రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదుకు వస్తుంది. ఇక్కడ పర్సంటేజ్ గ్రోత్ కూడా ఎవ్రీ ఇయర్ ఎట్టిచ్చాం. లాస్ట్ టైం ఎనిమిది పాయింట్ రెండు సున్నా పర్ క్యాపిటల్ ఇన్కమ్ అభివృద్ధి అయితే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ జీరో. ఇక్కడ కూడా జిఎస్టిపి గ్రోత్ కూడా లాస్ట్ ఇయర్ ఎనిమిది పాయింట్ ఆరు సున్నా ఉంటే ఈసారి ట్వెల్వ్ పాయింట్ నైన్ ఫోర్. కాబట్టి మీకు ఒక ఐడియా కోసం ఏ విధంగా మెజర్ చేస్తామని చెప్పాను, జిఎస్టిపి చెప్పాను, పర్ క్యాపిటల్ చెప్పాం, పదేళ్లలో ఎంత వచ్చింది కూడా మీకు ఒకసారి క్లారిటీ ఇచ్చాను. నెక్స్ట్, ఇది ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఐదేళ్ళు పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రో అయ్యాం. ఈ ఐదేళ్ళు ten point three two grow అయ్యాం. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎనిమిది ఉంటే ఈసారి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు అంటే నాలుగు పాయింట్ సున్నా మూడు పర్సెంట్ గ్రో అయ్యాం, పెంచాం. ఇది అగ్రికల్చర్లో ఈసారి పదహారు అప్పుడు కూడా పదహారు పాయింట్ ఆరు పర్సెంట్ ఐదేళ్లు పెరిగాం. ఇండస్ట్రీ పదకొండు పాయింట్ తొమ్మిది, సర్వీసెస్ పదకొండు పాయింట్ తొమ్మిది, పదమూడు పాయింట్ ఐదు. ఇక్కడికి వచ్చేందుకు టెన్ పాయింట్ టూ టూ, పదకొండు పాయింట్ మూడు మూడు, పది పాయింట్ ఎనిమిది నాలుగు, పదమూ పది పాయింట్ మూడు రెండు. ఈ సంవత్సరం ఇది పదహైదు పాయింట్ ఎనిమిది ఆరు, ఆరు పాయింట్ ఏడు ఒకటి, పదకొండు పాయింట్ ఏడు సున్నా, పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు. ఇండస్ట్రీ పైన బాగా డ్యామేజ్ అయింది, దాన్ని రికవర్ చేస్తున్నాం. నెక్స్ట్, ఇక్కడికి వచ్చినప్పుడు మీకు ఆల్ ఇండియా లెవెల్లో మీరు చూస్తే ఇవన్నీ year by year Andhra Pradesh G D G S D P growth rate and also our share. ఇక్కడ పద్నాలుగులో నాలుగు పాయింట్ రెండు ఒక పర్సెంట్ జీడిపిలో మన షేర్ ఉంటే అది nine point four point nine six పెరిగింది.
ఆల్ ఇండియా లెవెల్లో గ్రోత్ రేట్ మీరు ఒకసారి చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదుకు nine point seven current price ఉంటే మంది పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు, అంటే దగ్గర దగ్గర ఆల్ ఇండియా లెవెల్ కంటే మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్ మనం ఎక్కువ గ్రో అయ్యాం. లాస్ట్ ఇయర్ కంటే నాలుగు పాయింట్ సున్నా మూడు ఎక్కువ గ్రో అయ్యాం. ఈ సంవత్సరం దగ్గర దగ్గర మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్ గ్రో అయ్యాం. కానీ ఇప్పుడు కూడా three point eight two trillion U S dollars దేశ సంపద అయితే మంది పాయింట్ వన్ నైనే ఉంది ట్రిలియన్. ఇది మీకు క్లారిటీ కోసం. ఇది కూడా అప్పట్లో మీరు చూస్తే four point four percent, four point four five constant prices. ఇప్పుడు ఈ పీరియడ్లో ఫోర్ పాయింట్ ఎయిట్ టూ, తర్వాత ఫోర్ పాయింట్ నైన్ సిక్స్ ఇప్పుడు మళ్ళీ. ఇది ఓవరాల్గా మీకు ఒక ఐడియా కోసం. నెక్స్ట్, ఇక్కడ పర్ క్యాపిటా ఇన్కమ్ మీరు చూస్తే పదమూడు పాయింట్ రెండు ఒక పర్సెంట్ పెరిగింది ఐదేళ్ళు, పద్నాలుగు పంతొమ్మిది. తర్వాత అది నైన్ పాయింట్ వన్ ఎయిట్కి తగ్గిపోయింది. జిఎస్డిపి తగ్గిపోయింది, పర్ క్యాపిటా ఇన్కమ్ తగ్గిపోయింది, పర్చేసింగ్ కెపాసిటీ తగ్గిపోయింది. దగ్గర దగ్గర ఎంత పర్సంటేజు? నాలుగు point one three zero three నాలుగు పాయింట్ జీరో త్రీ తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. పర్ క్యాపిటా ఇన్కమ్ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చే కొందికి ఈసారి పన్నెండు పాయింట్ తొమ్మిది పెరిగింది. అప్పుడు పదమూడు పాయింట్ రెండు ఒకటి, ఇప్పుడు పన్నెండు పాయింట్ తొమ్మిది పెరిగింది. ఇది ఎయిట్ పాయింట్ మొత్తం కలిసి average nine point one eight. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు తలసరి ఆదాయం మూడు వేల నూట అరవై తొమ్మిది యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్, దేశం రెండు వేల మూడు వందల అరవై ఒకటి యుఎస్ డాలర్స్. దేశం కంటే ముందున్నాం, సౌత్ ఇండియా మనం అందరికంటే తక్కువ ఉన్నాం. కానీ ఓవరాల్గా మూడు వేల నూట అరవై తొమ్మిది డాలర్లు ఈ సంవత్సరానికి వచ్చాం. నెక్స్ట్, ఇది A P G S D P first advance estimates F A E రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఫస్ట్ అడ్వాన్స్ ఎస్టిమేట్స్ ఇవి. Every government will do. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మేము ఏపీ అట్ గ్లాన్స్ ఇచ్చి సోషియో సోషియో ఎకనామిక్ సర్వే ఇస్తాం. అది రేపు బడ్జెట్లో వస్తాయి. దాన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ తయారు చేసుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు agriculture, industry, service sector, G V A, G S D P per capita ఇవన్నీ కూడా మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు మీకు ఇచ్చాం. అప్పుడు రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఉంటే ఇప్పుడు రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు రూపాయలు ఇప్పుడు పర్ క్యాపిటా ఇన్కమ్ వస్తుంది. అదే మరిగా eight point two per capita income అప్పుడు పెరిగితే ఇప్పుడు ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇప్పుడు పెరుగుతుంది.
జీవీఏ అదే మరి G S D P twelve point nine four. ఇక్కడ వచ్చినప్పుడు అగ్రికల్చర్ సెక్టర్ బాగా గ్రో అయింది, ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ సిక్స్. ఇది లో హ్యాంగింగ్ ఫ్రూట్. ఒక సంవత్సరం ఫోకస్ చేస్తే ఆ సంవత్సరం పంటలు వస్తాయి కాబట్టి అగ్రికల్చర్ పైన శ్రద్ధ పెట్టాం. ఆ శ్రద్ధ పెట్టిన దానివల్ల పదహైదు పాయింట్ ఎనిమిది పర్సెంట్ వచ్చింది. అంత మునుపు కూడా సిక్స్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వచ్చింది ఐదేళ్ళు. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు వ్యవసాయానికి రైతుకి పండుగ. ఎప్పుడైతే ఆ చేసిన పనులన్నీ సక్రమంగా చేస్తున్నామో దానివల్ల వాళ్ళ ఆదాయం పెరుగుతుంది. రెండోది, ఈరోజు మీరు చూసినప్పుడు పదహైదు వందల కోట్ల రూపాయలు బకాయిలుంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లు అన్నీ పే చేసి ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇవ్వగలిగాం. మాయిశ్చర్గా అన్ని స్ట్రీమ్ లైన్ చేసాం, దిగుబడి పెరిగింది, చాలా వరకు కంట్రోల్ చేసి ఇది క్లియర్గా అన్ని విషయాల్లో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వ్యవసాయంలో ఏమేమి పెరిగిందని. ఇండస్ట్రీ సెక్టర్ మాత్రం సిక్స్ పాయింట్ సెవెన్ వన్ పెరిగింది, Service sector eleven point seven. All India లెవెల్లో అగ్రికల్చర్ పది పర్సెంట్ పెరిగింది, ఆరు పాయింట్ ఆరు పర్సెంట్ ఇండస్ట్రీ పెరిగింది, తొమ్మిది పాయింట్ మూడు పర్ పది పాయింట్ ఐదు పర్సెంట్ సర్వీస్ సెక్టర్ పెరిగింది. ఇది ఓవరాల్గా మీకు ఒక ఐడియా కోసం. Then next ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఇవి మొత్తం మూడు సెక్టర్లో పర్ క్యాపిటా ఇన్కమ్ ఈ పక్క ఆల్ ఇండియా సేమ్ ఇది ఓకే, ఇది కాన్స్టెంట్ ప్రైసెస్. అంటే మామూలుగా కరెంట్ ప్రైసెస్లో మనం తీసుకుంటాం, కాన్స్టెంట్ ప్రైసెస్ పోతే తగ్గుతుంది. కాన్స్టెంట్ ప్రైసెస్ పోయినప్పుడు G S D P nine point two four percent ఇప్పుడు వచ్చాం. అదే last year six point one ఎయిట్కి వచ్చారు. పర్ క్యాపిటా ఐదు పాయింట్ ఎనిమిది నాలుగుకి వచ్చారు, మనం నైన్ పాయింట్ టూ త్రీకి వచ్చాం. ఆల్ ఇండియా లెవెల్లో మీరు చూసినప్పుడు G S D P six point four, five point three per capita. All India లెవెల్లో తక్కువ ఉంది. ఇక్కడికి వచ్చినప్పుడు మనం దానికంటే కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర డబుల్ అయ్యే పరిస్థితి వస్తుంది, పది పర్సెంట్ వచ్చేసాం. జనాభా తగ్గడం, జిఎస్డిపి పెరగడం, ఇవన్నీ కారణాలు ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు అగ్రికల్చర్. అగ్రికల్చర్లో ఒక ఐదారు సెక్టర్స్ ఉన్నాయి. Agriculture, horticulture, livestock, forestry, logging and fishing, aquaculture.
ఈరోజు మనం చూస్తే నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై రెండు కోట్ల నుంచి ఐదు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు పెరిగింది. Last year three point four nine ఉంటే ఇప్పుడు ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ నైన్ అయింది. Agriculture twenty two point eight six, horticulture twenty one point five nine two nine, last year minus five point two seven, horticulture five point seven eight, livestock ఐదు పాయింట్ ఆరు మూడు, పది పాయింట్ సున్నా ఒకటి. ఎప్పుడు మాట్లాడినా కూడా అమూల్ బేబీ మరి మాట్లాడుతానండి, అమూల్ తీసుకొచ్చి అమూల్ తీసుకొచ్చి ఏదో పెంచేసాను. పెంచితే ఏం పెంచారు? ఐదు పాయింట్ ఆరు మూడు పెరిగింది. ఇప్పుడు టెన్ పాయింట్ జీరో వన్ వచ్చింది, చాలదు. మినిమం పదహైదు పర్సెంట్ పైన పెరిగే అవకాశం ఉంది. ఇది పేదవాళ్ళకు సంబంధించిన విషయం, లైవ్లీహుడ్ క్రియేట్ చేస్తుంది, దాని మీద శ్రద్ధ పెడుతున్నాను. ఫారెస్ట్ అండ్ లాగింగ్ నాలుగు పాయింట్ రెండు నైన్, ఇప్పుడు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది. దీంట్లో ఆ రెడ్ శాండ్వుడ్ అవన్నీ అమ్మడం వీలు కాలేదు, ఆ ప్రాబ్లం ఉంది. Fishing and aquaculture two point zero టూకు పడిపోతే పదహారు పర్సెంట్ పెంచాం. ఇది అవకాశం ఎక్కువ ఉంది, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ పర్సెంట్ పెరుగుతుంది. హార్టికల్చర్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది. లైవ్ స్టాక్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచే అవకాశం ఉంది. ఈరోజు అదే చెప్పాము మా వాళ్ళందరికీ, దాని మీద శ్రద్ధ పెట్టమన్నాను. అగ్రికల్చర్ కూడా మనం నేచురల్ ఫార్మింగ్కి వెళ్ళి ట్రేసబిలిటీ, సర్టిఫికేషన్, బయ్యర్స్ని తీసుకొచ్చి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తే ఇప్పుడుండే ప్రైస్ కంటే బెటర్ ప్రైస్ వస్తుంది. అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఆరోగ్యపరంగా అన్నిటికి కూడా. నెక్స్ట్, ఇది ఇండస్ట్రీ సబ్ సెక్టర్. ఇక్కడ మైనింగ్ అండ్ క్వారీయింగ్ మైనస్ ఉంది. లాస్ట్ టైం ఇంకా ఎక్కువ మైనస్ ఉంది, అది రికవర్ చేసాం, కానీ ఇంకా మైనస్ ఉంది one point three eight. Last time అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు. Manufacturing eleven point four four, ఈసారి six point five seven. Electricity, gas, water supply ఇవన్నీ twenty two point six one. Construction nine point nine seven, ten point four seven. ఆవరేజ్ని మీరు చూస్తే ఇది ఓవరాల్గా ఆవరేజ్. నెక్స్ట్, ఇక్కడ this is one sector we have to improve further, బాగా చేయాల్సిన సెక్టర్ ఇది. ఇది మీరు చూసినప్పుడు trade, hotels and restaurants nine point six five నుంచి eleven point three two, railways five point nine four నుంచి six point four three, transport by other means and storage ten point seven three నుంచి thirteen point seven zero, communications పద్నాలుగు నుంచి పద్నాలుగు పాయింట్ నాలుగు రెండు నుంచి పదహైదు పాయింట్ రెండు ఎనిమిది, banking institutions ten point two eight నుంచి fourteen point six one, real estate ownership of dwelling పన్నెండు పాయింట్ ఆరు నాలుగు నుంచి పదకొండు పాయింట్ ఒకటి మూడు, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నాలుగు పాయింట్ ఏడు ఆరు నుంచి ఐదు పాయింట్ రెండు ఒకటి, అదర్ సర్వీసెస్ పది పాయింట్ ఐదు ఏడు నుంచి పన్నెండు పాయింట్ ఒకటి ఐదు. మొత్తం సర్వీస్ సెక్టర్లో టెన్ పాయింట్ త్రీ నుంచి eleven point seven. ఇవి వేరియస్ సెక్టర్స్, వీటికన్నిటికీ తక్కువ investment. At the same time కొంచెం ఫోకస్ చేస్తే టూరిజం ఇరవై పర్సెంట్ గ్రో అయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఎకానమీని బట్టి సర్వీస్ సెక్టర్ ఎప్పుడు కూడా ముందుకెళ్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ లేకుంటే కో వర్కింగ్ స్పేస్ ఇవన్నీ వస్తే ఇంకా పెద్ద ఎత్తున ఊపు వస్తుంది. దీని మీద ఫోకస్ చేస్తున్నాం. నెక్స్ట్, ఇక్కడ మీకు ఈ మూడులో కూడా మీకు చూపించింది ఏ విధంగా ఎకానమీ గ్రో అవుతుందో చూపించాం, దానివల్ల తలసరి ఆదాయం ఎటు పెరుగుతుందో చూపించాం. లాస్ట్కి వచ్చేందుకు only one slide population projections కూడా మీకు చూపిస్తాం. దాని మీదనే నేను పాపులేషన్ మేనేజ్మెంట్ మాట్లాడుతున్నా. నెక్స్ట్, ఇది రెండు వేల పదహారులో ఏపీ ఇవన్నీ పాపులేషన్ అన్నమాట నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో నూట ఇరవై రెండు కోట్లు. ఇప్పుడు ఇరవై ఒకటి అయింది, ఇరవై ఆరుకు వస్తున్న నూట నలభై మూడు కోట్లు. ఇండియా అయితే మంది ఐదు పాయింట్ మూడు ఎనిమిది. ఆల్ ఇండియా వన్ పాయింట్ ఎయిట్కి వస్తూ ఉంది, మంది వన్ పాయింట్ ఫైవ్ వన్కి వస్తూ ఉంది. ముప్పై ఒకటి వచ్చే కొందికే నూట నలభై ఎనిమిది కోట్లు అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఫైవ్ ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు, one point seven two one point ఫైవ్కి వస్తున్నాం. రెండు వేల నలభై ఆరుకు చూస్తే నూట అరవై ఒక్క కోట్లు, ఇక్కడ వన్ పాయింట్ టూ వన్ ఐదు కోట్ల నలభై రెండు లక్ష కోట్ ఐదు కోట్ల నలభై రెండు లక్షలు. ఇక్కడి నుంచి స్టాగ్నేషన్ వచ్చేసింది. ముప్పై ఒకటి నుంచి వరుసగా స్టాగ్నేషన్, ఇంకా డిమినిషింగ్కి వస్తున్నాం. అంటే ముప్పై ఒకటి నుంచే డిమినిషింగ్కి వచ్చేస్తాం. ఇప్పుడు మన రేటు కానీ ఇట్నే ఉంటే కంట్రీ కొంతవరకు పెరిగి అక్కడి నుంచి డిమినిషింగ్ వస్తుంది. యాభై ఒకటి తర్వాత కంట్రీ కూడా తగ్గిపోతుంది పాపులేషన్. దీనికోసం నేను ఏమంటున్నానంటే population management replacement two point zero two point one replacement every couple రెండు పాయింట్ ఒకటి చిల్డ్రన్కి లైఫ్ టైంలో భర్తిస్తే దానివల్ల సేమ్ పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. ఎక్కువైతే ఎక్కువ అవుతుంది, తక్కువైతే తగ్గిపోతుంది. ఇప్పుడు ఎక్కడున్నాం మనం అంటే రెండు వేల ఇరవై ఐదు వన్ పాయింట్ ఎయిట్ అక్కడున్నారు, ఇప్పటికే వన్ పాయింట్ నైన్ త్రీ ఇరవై ఒకటికే. అంటే కంట్రీలో కూడా పాపులేషన్ తగ్గుతూ ఉంది. మంది అయితే వన్ పాయింట్ ఫైవ్ వన్ ఇంకా బాగా తగ్గిపోయింది. సౌత్ ఇండియా మొత్తం డేంజర్ ట్రెండ్లో ఉంది, డేంజర్ సిగ్నల్స్ మోగుతున్నాయి. ఇంకా రాను రాను ఇప్పుడు South Korea point seven, Japan same thing, even యూరోప్లో జర్మనీ ఇవన్నీ కూడా సేమ్ థింగ్. చైనా కూడా ఇంక డిమినిషింగ్ పాపులేషన్. వాళ్లకు మనకు చూస్తే వాళ్ళ పాపులేషన్ మనకంటే ఎక్కువ ఉండి వాళ్ళు మనకంటే తగ్గారు. ఇప్పుడు మన జనాభా పెరిగింది. ఇది కొన్ని రోజులు ఉంటుంది, మళ్ళీ మనం కూడా తగ్గుతాం. So this is where population as asset.
ఆస్తి జనాభానే. అది మర్చిపోయి సంపద సృష్టిస్తున్నామని జనాభాను మర్చిపోతే మనం సృష్టించిన సంపద ఎవరికి ఇవ్వాలనో మనకే తెలియదు. కడాని శ్మశానంగా తయారవుతుంది. పెద్ద ఎయిర్పోర్ట్ ఉంటుంది, ఏం చేయాలో ఎవరికి తెలియదు ఆ ఎయిర్పోర్ట్ని. ఆ రోడ్లు వెడల్పుగా ఉంటాయి, దాని మీద పోయే మనుషులు ఉండరు. ఆ పరిస్థితి వస్తుంది. So we must know how to visualize things, work forward. కాబట్టి ఇప్పుడు మీరు చూస్తే నేను చెప్పాలనుకున్నది మీకు క్లియర్గా ప్రభుత్వం ట్రాక్లో పెడుతున్నాం. సంపద సృష్టించడం ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ సంవత్సరం పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు వచ్చిందంటే ఇప్పటికే దగ్గర నాలుగు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయి. అమరావతి ట్రాక్లో పెట్టాం. పోలవరాన్ని డయాఫామ్ వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తున్నాం. డబ్బులు కూడా ఉన్నాయి, ఇంకా ఎగ్జిక్యూట్ చేయడం ఒకటి. పన్నెండు వేల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చారు కాబట్టి అది అయిపోతుంది. తర్వాత ఎట్లా పెంచుకోవాలో అవన్నీ పెంచుకుంటాం. అదే సమయంలో పోలవరం పూర్తయ్యే సమయంలోనే ఏదైతే పోలవరం నుంచి బనకచర్ల, గోదావరి, పెన్న నదులను అనుసంధానం చేస్తే, మనం మీరు చూశారు అమెరికాలో one of the most best example ఇది సిలికాన్ వ్యాలీ. సిలికాన్ వ్యాలీలో నీళ్లు లేకుండా డ్రై అయిపోయి నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తి బూడిదైపోయింది. దాని మీద అందరూ పెద్ద సినిమా వాళ్ళందరూ ఎక్కువ నీళ్లు వాడేశారు, ఇక్కడ డబ్బులు ఎక్కువ ఉన్నాయి, గార్డెన్స్ పెట్టుకున్నారు, మొత్తం అంతా కూడా మాకు నీళ్లు లేవు, డ్రై అయిపోయింది, మొత్తం దెబ్బతిన్నాం అనే పరిస్థితికి వచ్చారు. That is the value of water, this is the value of population. Water and population ఈ రెండు కరెక్ట్గా కానీ బ్యాలెన్స్ చేయగలిగితే ఇక్కడ అన్నీ మన చేతల్లో ఉన్నాయి. టెక్నాలజీ ఉంది, భూమి ఉంది, అవకాశాలు ఉన్నాయి, ఆకాశం హద్దుగా పనిచేయచ్చు. బట్ ఒక పర్సెంట్ గ్రో అయితే ఎంత ఇంపాక్ట్ ఉందో మీరు చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్కి వస్తాను, ఒకసారి చూసుకోండి మీరు. డబల్ డబల్ కానీ గ్రోత్ అయితే ఫోర్ అండ్ హాఫ్ టైమ్స్ పెరుగుతుంది. ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం. నెక్స్ట్ నెక్స్ట్ ఇదేనా గ్రోత్ నెక్స్ట్ కాదా, నెక్స్ట్ ఇది ఈ slide is important for you. ఇది ఇంతవరకు మీకు ఎవరన్నా ఆలోచన వచ్చిందో లేదో నాకు తెలియదు. ఏడున్నర పర్సెంట్కి ఫిఫ్టీన్ పర్సెంట్కి డిఫరెన్స్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల నుంచి యాభై ఎనిమిది లక్షలు. ఎవరన్నా యాభై ఎనిమిది లక్షలు కావాలనుకుంటారా, పదమూడు లక్షలు కావాలనుకుంటారా?
దేశంలో అన్ని రాష్ట్రాలు ఇట్లాగే పెంచుకోవాలనుకుంటే కదా సార్, వాళ్ళకి మీకే డిఫరెన్స్ ఏంటి? మీరు ఎట్లా చేస్తారు? దేశం అన్ని రాష్ట్రాలు మీలాగే పెంచుకోవాలని ప్రయత్నం చేస్తాయి. వాళ్ళు చేయలేని మీరు ఎట్లా చేస్తారు?
అందరూ తెలివైన వాళ్ళే కదా, వాళ్ళకంటే మనం తెలివైనడుగా ఉండాలి అంతే. మన ప్రజలు కూడా తెలివైనడుగా ఉండాలి. నేను ఒక్కడనుకుంటే చేయలేదు. మీరు వ్యూస్ రాయడం పోయి వాస్తవాలు రాయాల, ప్రజల్ని చైతన్యవంతులు చేయాల. అదేదో నా ఒక్కడి రెస్పాన్సిబిలిటీ అనుకుంటున్నారు మీరంతా. కొంతమంది అజెండా ఉంటుంది, హిడెన్ అజెండా. కానీ చాలామందికి మనందరికీ జీవితంలో బాగుండాలని కోరుకుంటాం. నేను జీవితంలో బాగుండాలంటే ఏం చేయాలో చెప్తున్నా, అందరూ చేయగలుగుతారు. లాస్ట్ ఇయర్ ఎనిమిది పర్సెంట్ గ్రో అయితే ఈసారి ఎందుకు అయ్యాం మనం? ఒక పర్సెంట్ గ్రోత్ ఎంత డిఫరెన్స్ చెప్పాను కదా. ఒక పర్సెంట్ నేను చెప్పిన తర్వాత లాస్ట్ టైం మూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఎక్కువ గ్రో అయ్యాం. దానివల్ల ఎంత లాభం వస్తుందో కూడా దీన్ని ఒకసారి మీరు వేరే చేసుకోవచ్చు కదా.
అంటే సార్, ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీ దగ్గర ఏదైనా ఉందా?
అందుకే
అంటే కామన్ మ్యాన్
నన్ను యాక్షన్ నేను అందుకే నేను విజన్ డాక్యుమెంట్ తయారు చేశాను కదా.
కామన్ మ్యాన్కి అర్థం కావాలి, కామన్ మ్యాన్ ఇన్వాల్వ్మెంట్ చేయాలి. మీరు ఒకరు, ఇంకొకరు అందరూ
అట్ట కాదు, నేనేమంటానంటే నేను మిమ్మల్ని ద్వారా ప్రజలకి ఎప్పటికప్పుడు జవాబుదారితనం తీసుకొచ్చి నేను చెప్పింది వాళ్ళు అర్థం చేసుకుందని నన్ను నేను వస్తే అభివృద్ధి జరుగుతుందని ఒప్పుకున్నారు. అభివృద్ధి అంటే ఏంటని అర్థమైంది. ఇప్పుడు రోడ్లు వేసాం, నిన్న అందరూ రోడ్లో వచ్చారు, లాస్ట్ ఇయర్ గుంతల్లో ఉన్నారు. కనపడలేదు డిఫరెన్స్? డెవలప్మెంట్ కాదా అది? పోలవరం శ్మశానం అన్నారు, ఇప్పుడు పోలవరం ట్రాక్ చేశాం, పనులు పెట్టాం, భూమి విలువ పెరగలా. రేపు రాబోయే రోడ్లన్నీ వేస్తే ఆటోమేటిక్గా ఆస్తి విలువ పెరుగుతుంది కదా. హైదరాబాద్ ఎట్ట పెరిగింది? సేమ్ థింగ్ కదా. ఒక లక్ష రూపాయల ఆస్తి హైటెక్ సిటీ దగ్గర నా కళ్ళ ముందరనే కొన్ని రోజులు పోతానే అది కోటి అయింది, కోటి నలభై కోట్లు అయింది, కో నలభై కోట్లు వంద కోట్లు అయిపోయింది ఎకరా. That is well wealth creation. ఎందుకు పెంచారంటే అది వితండవాదం. అందుకే నేనేమంటున్నానంటే ఇప్పుడు వే ఫార్వర్డ్ నేను తయారు చేశాను. ఏ సెక్టర్లో ఏం చేయాలనో నిర్దిష్టమైనటువంటి పాలసీలు తీసుకొచ్చాను. ఇరవై రెండు ఇరవై మూడు పాలసీలు తీసుకొచ్చాను, పెట్టుబడులు తీసుకొచ్చాను, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ క్లారిటీ ఇచ్చాను. మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఇచ్చాను, ఈరోజు ఇవన్నీ కూడా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ పెడతా. ఏ జిల్లా ఎట్ట గ్రో అయ్యారు చెప్తాను, చెప్పిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ అయ్యి రమ్మంటాను. రైట్ మ్యాన్ రైట్ ప్లేస్లో పెడతాను, వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తా. ఎడ్యుకేట్ చేసి నేను అనుకున్న లక్ష్యాలను నెరవేరడం కోసం ప్రతి ఒక్కరిని డ్రైవ్ చేస్తాం. మినిస్టర్, సెక్రటరీస్, కలెక్టర్స్, అడ్మినిస్ట్రేషన్ మొత్తం. అప్పుడు సాధ్యమవుతుంది. నేను ఒక్కడే చేస్తే కాదు, ప్రజలు కూడా చేస్తాం. ప్రజలకు ఏం చెప్పారు? నన్ను నమ్మారు. ఏమని నమ్మారు?
అభివృద్ధి చేస్తారు, సంపద వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మాకు ఉద్యోగాలు వస్తాయి, రెండోది మాకు వెల్ఫేర్ జరుగుతుంది. ఇప్పుడు నేను ఇది యాభై ఎనిమిది లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందనుకో, ఖర్చు పెరిగి పెడతారు కదా, పెడితే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది కదా, మళ్ళా ఆ డబ్బులు ఎవరికి ఖర్చు పెడతాం? పేదవాళ్ళకి ఖర్చు పెడతాం. It is a cycle. సంపద సృష్టించకుండా ఖర్చు పెడతా ఉంటే ఎక్కడి నుంచి వస్తుంది నీకు? అప్పులు చేసి ఎవరిస్తారు? ఇప్పుడు మాకు అప్పు ఇవ్వడంలా. That is the scenario. అప్పు తీసుకున్న తర్వాత కడతామంటే నమ్మకం ఉంటేనే అప్పు ఇస్తాడు, లేదంటే ఎందుకు ఇస్తాడు? ఒకరోజు మొహమాటంతో మాట్లాడతాడు, రెండో రోజు తప్పించుకుంటాడు, మూడో రోజు తిరగబడతాడు, నువ్వు నా డబ్బులు కట్టవా కథలు మాట్లాడుతున్నావు అని. మొన్న కూడా మాది కొన్ని బ్యాంక్ అకౌంట్స్ అన్ని వస్తే గిగెదులాడాం. తెలంగాణలో ఇవన్నీ వస్తే దాన్ని కరెక్ట్ చేసుకున్నాం మేము. This are all the problems. ఎప్పుడు నేను చెప్పేవాడిని, బ్యాంకుల్లో అప్పు పుట్టాలంటే, డబ్బులు రావాలంటే, తక్కువ వడ్డీ రావాలంటే విశ్వసనీయత ముఖ్యం, క్రెడిబిలిటీ, రేటింగ్ ముఖ్యం. అది స్టేట్ గవర్నమెంట్కి కావచ్చు, కంపెనీకి కావచ్చు, వ్యక్తికి కావచ్చు. Then only నీకు ఇవన్నీ వస్తాయి. So this is where everybody పదమూడు లక్షలకు ఆగిపోతారా, యాభై ఎనిమిది లక్షలు కావాలన్నా అని ఆలోచించుకునే సమయం వచ్చింది. తెలుగుదేశం పార్టీ కంటిన్యూగా ఉంటే యాభై ఎనిమిది లక్షల ఆదాయం వస్తుంది నలభై ఏడుకి ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క వ్యక్తికి. అదే అతను అలాంటి వాళ్ళు ఉంటే ఈ పదమూడు లక్షలు ఇరవై ఒక లక్షలు ఇంకా ట్రాప్లో ఉంటారు. అది కూడా వస్తుంది చెప్పలేము. అప్పులు ఎక్కువైపోయినాక ఏం చేస్తారు? ఇప్పుడు ఇచ్చేవాడు అప్పులు ఇచ్చేవాడు రాడు.
సార్, ఈ dollar rate one twenty seven అనేది ఎలా అరైవ్ అయ్యారు సార్?
ఇప్పుడుండే ప్రస్తుతం రేటు
అలా చూస్తే వన్ సిక్స్టీకి వెళ్ళేటట్టు ఉంది సార్. ఆ సినారియో చూస్తే లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో రెట్టింపు అయింది సార్.
అవన్నీ కూడా
ఇప్పుడు ఈ రెట్టింపు అయితే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది, సిక్స్టీకి వెళ్తుంది.
అప్పుడు అదే అప్పుడు పెరుగుతుంది, కానీ ఇది పెరుగుతుంది, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది, కానీ ఇది తగ్గుతుంది అంతే,
ఇంకా ఎక్కువ పెరుగుతుంది. నేను కూడా ఇంకా ఎక్కువ పెరుగుతుందని సెవెంటీ ఫైవ్ నుంచి nineteen seventy five two thousand చూస్తే చాలా రెట్లు పెరిగింది.
పెరుగుతుంది. అవును పెరిగింది, ఉన్నాయి అవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు రెట్టింపు పెరిగింది లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చూస్తే. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అదే రేషియో చూస్తేనే వన్ సిక్స్టీ.
అంటే చెప్పలేము, ఒక్క స్టేజ్ దాటిన తర్వాత ఇండియా కూడా స్టెబిలైజ్ అయితే డాలర్ కూడా మ్యాచ్ కావచ్చు. అది ఇప్పుడు యాజ్ ఆన్ టుడే
చరిత్ర చరిత్ర లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్ చూస్తే ఎక్కడ అసలు మ్యాచ్ అయ్యే అసలు అవకాశమే లేదు సార్.
చూడాలి, దాన్ని నేను కూడా కొంచెం ఎగ్జామిన్ చేయాలి.
మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ ఇచ్చింది అంటే government of India.
Government of India కూడా పీపీపీ పెట్టుకుంటే
గూగుల్ చేస్తే లాస్ట్ హండ్రెడ్ ఇయర్స్ చూస్తే డాలర్ వాల్యూ అసలు మీరు వేసిన లెక్కకి ఎక్కడ పొంతన లేదు.
పర్చేసింగ్ ప్యారిటీ ఇప్పుడు ఇంకొకటి ప్రాబ్లం ఉంది, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు జపాన్కి పోతే రేట్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ లేదు, డిఫ్లేషన్ ఉంది. ధరలు తగ్గుతున్నాయి, మన దగ్గర పెరుగుతున్నాయి. కొన్ని కంట్రీస్కి పోతే tourism is very cost effective అయిపోయింది, సినిమాలు తీయడం కూడా ఈజీ అయిపోయినాయి. ఇక్కడికంటే అక్కడ తీయడం తక్కువ ఖర్చుతో అయిపోతున్నాయి. These are all various scenarios we are facing now. Out of balance అనేది ఇంపార్టెంట్. ఇక్కడ డబ్బులు సంపాదిస్తున్నారు, అందుకే హోటల్లో కూడా ఒక రూమ్ చూస్తే లక్ష రూపాయలు, అక్కడ పోతే ఇరవై వేలకు ముప్పై వేలకు వచ్చేస్తుంది. సేమ్ రూమ్ సేమ్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ అనామలీస్ ఉన్నాయి. How to balance all these things is matter of time.
Sir, ఇప్పుడు ఈ ఎఫ్ఆర్బిఎం లిమిట్ పెంచేది సెంట్రల్ గవర్నమెంట్ కదా sir. F R B M limit three point five నుంచి వన్ పర్సెంట్ పెంచమని ఎప్పటి నుంచో గవర్నమెంట్ మనం జరుగుతుంది.
వాళ్ళు పెంచాలి కదా, మన రాష్ట్రమే కదా, వాళ్ళకు ఉండేది ఇరవై తొమ్మిది ఉన్నాయి కదా, అన్నిటికీ పెంచాలి కదా. మీకు మన చేతుల్లో ఉండే పనులు మనం చేసుకుంటూ వాళ్ళకి దగ్గర ఏం చేయాలో గట్టిగా మాట్లాడి అది ఎంతవరకు అవుతుందో అంతవరకు అవుతాయి. మనం ఒకరికే చేయరు, దేశానికి మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నిలబడాలంటే మన సమర్థత పెంచుకోవాలి, మనం కష్టపడాలి, మనం తెలివితేటలతో బతకాలి. అదే నేను పిల్లలకు కూడా చెప్తున్నా. అందుకే ఎల్లుండి మళ్ళీ మేము రేపు క్యాబినెట్ మీటింగ్ ఉంది, ఎల్లుండి కూడా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. ఏది కూడా క్యాంపెయిన్ మోడ్లో వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. టెక్నాలజీని కూడా నేను పర్ఫెక్ట్గా ఉపయోగించుకో ముందుకు పోవాలనుకుంటున్నాను. మీరు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉన్నారు అడగండి.
సార్, గ్రోత్ రేట్ సార్, ఈ గ్రోత్ రేట్ అనేది ఇప్పుడు చూపించారు మామూలుగా హైయెస్ట్ ఇది. ఏ district natural resources growth rate అది ఎక్కువ అవకాశం ఉంటుంది? ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ మళ్ళీ సెపరేట్గా ఇచ్చేయాలి.
అది కూడా తయారు చేస్తున్న అప్ టు విలేజ్ వరకు పోతున్నాం.
అయితే.
జిల్లా, then constituency, mandal, village, దీని వరకు వెళ్తున్నాం. ఎక్కడైతే పర్ క్యాపిటా జిఎస్టిపి తక్కువ ఉందో, పర్ క్యాపిటా తక్కువ ఉందో దాని మీద శ్రద్ధ పెడుతున్నాం. ఎట్లయితే నేను పీ ఫోర్ తీసుకొచ్చానో సేమ్ థింగ్ బ్యాక్వర్డ్ ఏరియాస్ కొన్ని నేచురల్గా ఉన్నాయి. విశాఖపట్నం ఎక్కువ తలసరి ఆదాయం వస్తుంది, గ్రోత్ కూడా ఉంటుంది, number one. Tirupati is one more district, it is emerging as a giant in ఫ్యూచర్లో. Tirupati because Krishnapatnam port, airport and industrialization, Sri City ఇవన్నీ వల్ల అది కూడా ఎమర్జ్ అవుతుంది. రాయలసీమ కూడా రాబోయే రోజుల్లో రాయలసీమ will emerge. Horticulture ఇరవై ఒక్క పర్సెంట్ గ్రో అయ్యి అగ్రికల్చర్ రెండు మూడు పర్సెంట్ గ్రో అయ్యింది అనుకోండి. Konaseema will have a disadvantage compared to Anantapur or Hindupur or Kadapa.
That scenario we are going to face it. అప్పుడు ఇక్కడ ఏం చేయాలి కూడా ఆలోచించుకోవాలి. నిన్నటి వరకు రాయలసీమలో మాకు బ్యాక్వర్డ్ అని చెప్పి మాట్లాడి ఇప్పుడు రా ఇక రాబోయే రోజుల్లో ఇప్పుడు ఉదాహరణకు మీరు చూస్తే మొన్నటి వరకు West Godavari delta was very rich, Bhimavaram ఆ ఏరియా, చింతలపూడి ఏరియా అంతా వెరీ పూర్. ఇప్పుడు రివర్స్ అయింది. పామాయిల్ ఇక్కడ వచ్చింది, పామాయిల్ లక్ష లక్ష యాభై వేలు రెండు లక్షల ఆదాయం వస్తుంది. Can imagine? That is the economy is changing.
అంటే మీరు మీరు ఎస్టిమేషన్ చేసిన ప్రొజెక్షన్కి ఓన్లీ ఇందాక చూస్తే అగ్రికల్చర్ సెక్టర్ మాత్రమే ఎక్కువ ఉంది సార్. మరి మిగతా సెక్టర్స్ పరిస్థితి ఏంటి? వాటి విషయంలో?
No no what I'm saying, నేను అందుకే మీతో మాట్లాడింది నా పది పాయింట్లలో zero poverty, employment, population management, skill development, then water, then product perfection, logistics. I have taken up why logistics, industrialization, product perfection, industrialization, deep technology in all walks of life, Swachh Andhra Pradesh. ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే అవి ఫోకస్ చేస్తే తప్ప సర్వీస్ సెక్టర్ పెరుగుతుంది. Tourism is one, twenty percent growth rate పెట్టుకున్నాను. ఇప్పుడుండే రూములు ఏమాత్రం చాలు, కనీసం ఒక యాభై వేల.